N99 న్యూస్కి స్వాగతం. ఉమ్మడి మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల 27న జరగనున్నాయని, ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ ఊట్కూరి నరేందర్ రెడ్డి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఓయూ స్టూడెంట్ జేఏసీ నాయకులు హలావత్ మోహన్ నాయక్, శంభుని రాజ్కుమార్, కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు సింగమల్ల ఉదయ్ కుమార్, కుమ్మరి ప్రవీణ్, షేక్ అక్బర్, మొయినుద్దీన్ పాల్గొన్నారు.
చేసిన వ్యక్తి అతను చాలా విద్యావంతుడు కాబట్టి అతను ఈ గ్రాడ్యుయేట్ ఏం చేయాలనే దాని పట్ల చాలా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మనకు కావాల్సింది ఏంటంటే గ్రంథాలయాలు కావాలి, గ్రంథాలయాలు వసతులు కావాలి, సదుపాయాలు సమకూర్చాలి. ఇది మన నరేంద్ర రెడ్డి గారు ఆ ప్రభుత్వం కొట్లాడి చేయగలిగే పని. మరి ఇంకేముందంటే ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు కావాల్సిన ఎలాంటి నోటిఫికేషన్లు ఇప్పించే బాధ్యత గ్రాడ్యుయేట్ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారు ప్రభుత్వం కొట్లాడి తీసుకొస్తారని నమ్మకం ఉంది. మనకు స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ ఈ ప్రభుత్వంతో మాట్లాడి సకాలంలో చెల్లించే వ్యక్తి, ఈ మన ప్రభుత్వం మాట్లాడి తీసుకొచ్చే వ్యక్తి నరేందర్ రెడ్డి గారు. మిగతా ప్రత్యర్థులు ఎవరు ఏం మాట్లాడినా ఈ పని చేసేటటువంటి వ్యక్తులు గారు ముఖ్యమంత్రి మాట్లాడరు, మా నిధులు తీసుకొని రారు, మన పనులు సకాలం జరిగాయి. కాబట్టి మనకు సకాలంలో ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు వచ్చినట్టయితే విద్యార్థులు, విద్యా సంస్థలు మనకు మా విద్యా బోధన సరిగా జరుగుతుంది, మనకు లాభం జరుగుతుంది. ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మేధావులు, పట్టభద్రులు ఉంటారు కాబట్టి బాగా ఆలోచన చేసి ఎవరైతే పని జరుగుతుందో వాళ్ళకు ఓటేయాల్సిందిగా మేము మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం. జై కాంగ్రెస్.
నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల ఓటర్లకు నమస్కారం. ఈ నెల 27వ తారీఖు నాడు జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నరేందర్ రెడ్డి గారికి రెండో సీరియల్ నంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పట్టభద్రుల మీద ఉందని ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున, చిన్నశంకరంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అతి తక్కువ కాలంలో ఒక సంవత్సరంలోనే అనుకున్నది హామీలు నెరవేర్చుకుంటూ వస్తుంది. గత 10 సంవత్సరాలు పాలించిన ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం దొంగలు ఒక హామీ నెరవేర్చకుండా మన నిరుద్యోగులను పొట్టనగొట్టి నిరుద్యోగులను చాలామందిని ఆత్మహత్యలకు గురి చేసిన పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ. అందుకే ఈరోజు దొందు దొందే అన్నట్టు అటు బీఆర్ఎస్ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని నిలబెట్టినట్టు, కనీసం పోటీని దింపకుండా లోన లోటారం పైన బొటారం అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ వ్యక్తికి సపోర్ట్ చేసినట్టు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక విద్యార్థిని, ఒక మేధావిని బీజేపీకి సంబంధించిన పార్టీ వ్యక్తి మొన్ననే చూసినాము. నేను 30 కోట్లు డబ్బులు ఇస్తేనే నాకు టికెట్ ఇచ్చి ఉత్తగా టికెట్ చేయలేరు. నాకు ఒకవేళ నేను ఓడిపోతే మీ భర్తం పడతామని చెప్పి ముందే చెప్తున్నాను. కాకుంటే ఒక విద్యావేత్త, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ రకంగా విద్యార్థులకు సమన్వయం ఉండి, ప్రభుత్వంకు విద్యార్థులకు సమన్వయం ఉండి పట్టభద్రులకు జరగాల్సిన న్యాయం చేస్తానని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నరేందర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీలు అన్ని నెరవేరుస్తుంది. ఒక్క సంవత్సరంలోనే 56,000 ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేసిన ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. అందుకే దయచేసి పట్టభద్రుల ద్వారా 27 తారీఖున జరిగే ఎమ్మెల్సీ ఓటింగ్లో సీరియల్ నెంబర్ 2 మొదటి ప్రాధాన్యత ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ వ్యక్తికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ఓటర్ల మీద ఉందని ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉస్మానియా ఓవైజేసీ తరఫున విన్నవించుకుంటున్నాను.